Hi friends, welcome to Loan Care channel. నా పేరు జేపీ రావు అండి. మనలో చాలామందికి మనకంటూ ఒక సొంత ఇల్లు ఉంటే బాగుండే అనే ఒక కల ఉంటుందన్నమాట. అయితే ఈ ఇది చాలామందికి ఈ కల కలగానే మెలిగిపోతుంది. కేవలం కొద్దిమంది మాత్రమే ఈ కలలను వారు నెరవేర్చుకోగలుగుతున్నారనమాట. మరి ఇల్లు కట్టడం కానీ ఇల్లు కొనడము ఎంతో ఖర్చుతో కూడినది. అది ఎంతో ఒక ఆర్థిక భారాన్ని ఒక వినియోగదారుల మీద కలుగజేస్తూ ఉంటుందన్నమాట. అయితే మరి ఈ సొంత ఇల్లు కలిగి ఉండాలనే కలను సాకారం చేయడానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు మరి ఇంచుమించు నలభై ఐదు సంవత్సరాల కంటే నలభై ఐదు సంవత్సరాల క్రిందట హోమ్ లోన్స్ని భారతదేశంలో ప్రవేశపెట్టడం జరిగిందనమాట. మరి మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో Housing and Development Finance Corporation అనగా హెచ్డిఎఫ్సి వారు ఈ హోమ్ లోన్స్ని మొట్టమొదటిగా వినియోగదారులకు అందజేయడం ప్రారంభించారనమాట. ఆనాటి నుంచి మొదలుకొని నేటి వరకు ఇంచుమించు కొన్ని లక్షల లేకపోతే కొన్ని కోట్ల వినియోగదారులు ఈ హోమ్ లోన్ సదుపాయాన్ని ఉపయోగించుకుంటూ వారి యొక్క ఇంటి యొక్క కలను సాకారం చేసుకుంటూ ఉన్నారన్నమాట. మరి చూసినట్లయితే భారతదేశంలో ప్రభుత్వ రంగ సంస్థ బ్యాంకులు కానివ్వండి, ప్రైవేట్ రంగ సంస్థ బ్యాంకులు, అదేవిధంగా హౌసింగ్ ఫైనాన్స్ కంపెనీస్ కూడా ఈ హోమ్ లోన్ సదుపాయాన్ని మరి వినియోగదారులకు అందజేస్తుందన్నమాట. మరి కేవలము రెండు వేల ఇరవై నాలుగవ ఆర్థిక సంవత్సరంలో ఇంచుమించు పది లక్షల కోట్ల హోమ్ లోన్స్ మరి కస్టమర్స్కి డిస్బర్స్ చేశారనమాట. మరి ఇది దాదాపు మరి ఇంచుమించు ముప్పై ఎనిమిది లక్షల కస్టమర్లు భారతదేశం అంతటా ఈ యొక్క హోమ్ లోన్ సదుపాయాన్ని వారు వినియోగించుకున్నారనమాట. మరి హోమ్ లోన్ అనేది చాలా చక్కని మరి ఒక ఆర్థిక వెసులుబాటు మరి ఆర్బీఐ ద్వారాను అదేవిధంగా మన బ్యాంకుల ద్వారా వినియోగదారులకు కలుగజేయబడింది అనమాట. మరి మీరు హోమ్ లోన్ చూసినట్లయితే ఇతరుల లోన్ల కంటే హోమ్ లోన్లో ఎన్నో అడ్వాంటేజెస్ ఉన్నాయి. మరి చూసినట్లయితే హోమ్ లోన్ ఇతరుల లోన్ కంటే నార్మల్గా వడ్డీ రేట్లు తక్కువగా ఉంటుందన్నమాట. మరి అదేవిధంగా రెండోది చూసినట్లయితే హోమ్ లోన్ వడ్డీల మీద మరి ట్యాక్స్ ఎగ్జంప్షన్ కూడా వస్తుంటుందన్నమాట. మరి అదేవిధంగా మరి మూడో విషయం చూసినట్లయితే హోమ్ లోన్స్ వచ్చేసేసేసి నార్మల్ లోన్స్ కంటే చాలా లాంగ్ టెన్యూర్ కలిగినాయి అనమాట. అంటే నార్మల్ లోన్స్ మీరు ఒకవేళ పర్సనల్ లోన్ కానివ్వండి, లేదా మన టూ వీలర్ లోన్ కానీ లేకపోతే ఈ కార్ లోన్స్ కానివ్వండి, ఇవి ఐదు సంవత్సరాల నుంచి ఏడు లేదా మ్యాక్సిమం పది సంవత్సరాల వరకు ఇస్తూ ఉంటారన్నమాట. అయితే హోమ్ లోన్స్లో మరి ఇంచుమించు దాదాపు ట్వంటీ ఇయర్స్ కంటే ఎక్కువగా, అంటే up to almost twenty five to eligibility బట్టి కొన్నిసార్లు థర్టీ ఇయర్స్ వరకు ఈ హోమ్ లోన్ ఫెసిలిటీస్ మరి వినియోగదారులకు ఇస్తూ ఉంటారన్నమాట. అయితే మరి హోమ్ లోన్లో అనేకమైన అడ్వాంటేజెస్ ఉన్నాయి. మరి హోమ్ లోన్ మరి ప్రతి ఒక్క కస్టమర్స్ వారి యొక్క కలల ఇంటి కలను సాకారం చేసుకోవడానికి మరి తీసుకోవడం చాలా మంచిది. అయితే చాలా సందర్భంలో హోమ్ లోన్ మరి తీసుకుంటున్నప్పుడు మనము కొంతమంది వినియోగదారులు కొన్ని విషయాలను మరి వారి గమనికను కలిగి ఉండకపోవడం వలన కొన్నిసార్లు కొన్ని అనేక సార్లు లేకపోతే కొన్నిసార్లు కాదు అనేక సార్లు వారు ఈ యొక్క ఆర్థిక సంక్షోభంలో పడిపోయి ఆ ఈఎంఐస్ కట్టుకోలేక చివరికి తమ తమ ఏ గృహాన్ని కొనడానికైతే ఆ ఏ గృహాన్ని కట్టుకోవడానికైతే ఈ హోమ్ లోన్ తీసుకొని ఉన్నారో అన్ఫార్చునేట్లీ ఆ గృహాలను కూడా వారు కోల్పోయే పరిస్థితులు కూడా చాలా సందర్భంలో జరుగుతూ ఉంటాయి అన్నమాట. మరి ఈ హోమ్ లోన్ని ఎంతగా ఎంత అమౌంట్ తీసుకోవాలి, అదేవిధంగా ఎంత టెన్యూర్ కలిగి ఉండాలి, మరి అదేవిధంగా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎలాంటి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ దీనికి అప్లై చేస్తారు, ఆ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో మరి దానిని ఎలాగ ట్రాక్ చేయాలి అనే విషయాన్ని గురించి ఈ దినంన ఈ వీడియోలో మనము తెలుసుకుందాము. అయితే మొట్టమొదటిసారిగా చాలా సందర్భంలో ఏమనుకుంటూ ఉంటామంటే ఎంత ఎక్కువగా లోన్ తీసుకుంటే హోమ్ లోన్ అంత బాగుంటుంది అనేసి చాలా సందర్భంలో చాలామంది కస్టమర్స్ ఏం చేస్తూ ఉంటారంటే మరి దాదాపు మ్యాక్సిమం పర్సంటేజ్ ఏదైతే ఇస్తారో దానికి తీసుకుంటూ ఉంటారన్నమాట. అంటే ఎయిటీ పర్సెంట్ కానీ నైంటీ పర్సెంట్ ఆ యొక్క ఇంటి విలువ ఏదైతే ఉందో దానికి గాను దీని ఇంచుమించు ఎయిటీ నైంటీ పర్సెంట్ కూడా తీసుకుంటూ ఉంటారు. మరి ఫెసిలిటీస్ కూడా బ్యాంక్స్ కూడా మరి హౌసింగ్ ఫైనాన్స్ కంపెనీస్ ఇస్తూ ఉంటారు. అయితే eighty percent ninety percent loan తీసుకోవడం కరెక్టా? మరి మనకు కా మనకు మన ఇంటి వాల్యూ కంటే ఇంటి వాల్యూకి almost eighty ninety percent loan తీసుకోవడం కరెక్టా అనేది ఒకసారి మనము జాగ్రత్తగా పరిశీలించాలన్నమాట. మరి మొట్టమొదటిగా చేయాల్సింది ఏంటంటే మన ప్రతి ఇల్లు కొన్నప్పుడు ఓనర్ కాంట్రిబ్యూషన్ అనేది ఒకటి ఉంటుందన్నమాట. ఈ ఓనర్ కాంట్రిబ్యూషన్ మరి ఐడియల్గా చూసినట్లయితే మరి బ్యాంకులో ఒక ట్వంటీ పర్సెంట్ మరి ఓనర్ కాంట్రిబ్యూషన్ ఉండాలనేసి వాళ్ళు ఒక కండిషన్ పెడుతూ ఉంటారు. మిగతాది ఎయిటీ పర్సెంట్ వరకు వారు బ్యాంక్స్ నుంచి ఆ లోన్ రూపంలో ఆ సదుపాయాన్ని పొందుకోవచ్చు అనేసి వారు చెప్తూ ఉంటారు. అయితే మరి ఇనీషియల్గా ఐడియల్గా అయితే మరి ట్వంటీ పర్సెంట్ అయితే ఐడియల్ అని బ్యాంకు అధికారులు చెప్తూ ఉంటారు. కానీ ట్వంటీ పర్సెంట్ కంటే ఎక్కువగా మరి ఐడియల్గా అయితే ఓనర్ కాంట్రిబ్యూషన్ చేయడము, ఇనీషియల్గా మరి ఒక ఓనర్గా కాంట్రిబ్యూట్ ఆ అమౌంట్ చేయడము it is always better. So తద్వారా మీ లోన్ బర్డన్ని మరి ఎయిటీ పర్సెంట్ కాకుండా మేబీ ఒక సిక్స్టీ పర్సెంట్ పెట్టుకుంటే, సిక్స్టీ ఆర్ సెవెంటీ పర్సెంట్ పెట్టుకుంటే that is better అనమాట. సో that మీకు రాబోయే దినాల్లో దానిని చెల్లించే విషయంలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా, అదేవిధంగా మీ ఓవరాల్ మరి ప్రాపర్టీ కాస్ట్ మీరు చూసినట్లయితే ఈ హోమ్ లోన్లో మరి మీరు ప్రాపర్టీ కాస్ట్ చూసినట్లయితే మరి బిల్డర్ మీకు ఇచ్చిన రేట్ కాకుండా మరి మీ హోమ్ లోన్ ఇంట్రెస్ట్ కూడా మీరు దానిని ఆ కాంపోనెంట్గా యాడ్ చేసుకున్నప్పుడు మీ కాస్ట్ చాలా ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. కాబట్టి చాలా మరి as far as possible owner కాంట్రిబ్యూషన్ని maximum అంటే థర్టీ ఆర్ ఫార్టీ పర్సెంట్ పెట్టుకోవడం better, and only sixty to seventy percent maximum వరకు లోన్ కొరకు వెళ్ళడమే బెటర్. మరి రెండో విషయానికి వచ్చేసరికి మరి ఏం చేయాలంటే టెన్యూర్ టెన్యూర్ చాలామంది ఏమనుకుంటూ ఉంటారంటే ఒక మ్యాక్సిమం పీరియడ్ పెట్టుకుంటే బాగుండు అనేసి కొంతమంది తలంస్తారు. తద్వారా మనకి మంత్లీ ఈఎంఐ బర్డన్ తక్కువగా ఉంటుందనేసి అనుకుంటూ ఉంటారు. సరే, కరెక్ట్, అది కూడా మంచి విషయమే. కొంతమంది ఏమనుకుంటూ ఉంటారంటే లేదండి మేము ఎక్కువ రోజులు ఈ యొక్క లోన్ పెట్టుకోదలుచుకోలేదు కాబట్టి కేవలము ఒక టెన్ ఇయర్స్కే మేము తీసుకుంటాం అనేసి కొంతమంది అటు రీతిగా కూడా అనుకుంటూ ఉంటారు. సరే, రెండు మంచిదే. అయితే యాజ్ ఫార్ యాజ్ పాసిబుల్ మీకు ఒకవేళ మంత్లీ మీ లయబిలిటీస్ ఇంకా వేరేవేమన్నా ఉన్నట్లయితే, లేకపోతే మీ మంత్లీ లయబిలిటీస్ ఎక్స్పెక్టెడ్ లయబిలిటీస్ ఇమీడియట్గా ఒక త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ రాబోచున్నాయి అని అనుకున్నట్లయితే, అంటే లేకపోతే ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మీ పిల్లల హయ్యర్ స్టడీస్కి మరి అమౌంట్స్ రాబోయే దినాల్లో మరి కొంత అమౌంట్ పక్కన పెట్టాల్సి వస్తుందేమో అని మీరు అనుకున్నట్లయితే, లేదా మరి మీరు మరి అదేవిధంగా ఇంకా కొన్ని ఇంటర్ ఇంటర్నల్గా ఫ్యామిలీ ఆబ్లిగేషన్స్ ఏమైనా రావచ్చేమో మీకు నెక్స్ట్ ఫైవ్ ఆర్ టెన్ ఇయర్స్లో అని మీరు అనుకున్నట్లయితే లాంగర్ టెన్యూర్కి పోవడం బెటర్ అనమాట. సో మరి లాంగర్ టెన్యూర్ వల్ల మేము ఎక్కువ వడ్డీ కడతామని చాలామంది అనుకుంటూ ఉంటారు. అది కరెక్ట్ కాదు. లాంగర్ టెన్యూర్లో కరెక్ట్గా వడ్డీ వేస్తారు, కానీ మరి బ్యాంక్ హోమ్ లోన్లో మీకు వచ్చే ఒక సదుపాయం ఏంటంటే ప్రీపేమెంట్, ప్రిన్సిపల్ ప్రీపేమెంట్ అనే ఒక సదుపాయం ఉంటుందన్నమాట. అంటే మీరు ఒకవేళ మీ యొక్క లోన్ తీసుకున్న లోన్ అమౌంట్ని ముందుగానే మీరు కట్టేయాలంటే కట్టేయచ్చు, దానికి ఎలాంటి ఫోర్ క్లోజర్ ఛార్జెస్ అనేవి ఉండవు. ఒకటి. మరి మిగతా లోన్లలో ప్రీపేమెంట్కి ఫోర్ క్లోజర్ ఛార్జెస్ ఉంటుంది కాబట్టి చాలా సందర్భంలో మరి అది మనం చేయడం గురించి వెనకాడుతూ ఉంటాం. రెండోది వచ్చేసరికి ఏంటంటే హోమ్ లోన్స్లో పార్షియల్ పేమెంట్ అనే ఆప్షన్ కూడా ఉంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక యాభై లక్షల లోన్ తీసుకున్నాను ఒక ట్వంటీ ఇయర్స్కి, కానీ కానీ ఐడియల్గా అయితే నేను టెన్ ఇయర్స్లోనే దాన్ని క్లోజ్ చేయాలని అనుకున్నాను అనుకోండి. మీరు టెన్ ఇయర్స్కి క్లోజ్ చేయాలనుకుంటే ఈవెన్ మధ్య మధ్యలో కూడా every one or two years మీ దగ్గర ఏదైనా ఒక బల్క్ అమౌంట్ ఉన్నట్లయితే, మరి బోనస్ రూపంలో కానీ మీకు బల్క్ అమౌంట్ వచ్చి ఉండొచ్చు, లేకపోతే మీరు ఏదైనా సపరేట్గా చీటీ వేసి ఉండొచ్చు, దాని అమౌంట్ వచ్చి ఉండొచ్చు. మరి ఇలాంటి అమౌంట్ మీ దగ్గర బల్క్గా ఉన్నప్పుడు మీరు ఏం చేయొచ్చు అంటే దీనిని పోయి బ్యాంక్ అధికారులకు అప్రోచ్ అయ్యి ప్రిన్సిపల్ పేమెంట్కి దీనిని అడ్జస్ట్ చేయండి అనేసి ఒక రిక్వెస్ట్ లెటర్ మీరు ఇచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తుంటారంటే మీరు కట్టే ఈ అమౌంట్ ఏదైతే ఉందో బల్క్ అమౌంట్ని వారు ప్రిన్సిపల్కి అడ్జస్ట్ చేస్తారు. తద్వారా మీ ప్రిన్సిపల్ పేమెంట్ ఏదైతే మీరు ఓవరాల్గా ట్వంటీ ఇయర్స్కి కాను ఉందో అది క్రమేణా మీరు తగ్గించుకుంటూ టెన్ ఇయర్స్ వరకు చేసుకొని తద్వారా లోన్ని టెన్ ఇయర్స్లో క్లోజ్ చేయొచ్చు. ది ఇలా చేయడం వల్ల మీ వడ్డీ కూడా తగ్గిపోతూ ఉంటుంది అనమాట. So this is the another option ఇలా ఉంటుంది కాబట్టి ఈ ఆప్షన్ని మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. మరి అదేవిధంగా థర్డ్ థింగ్ వచ్చేసేసి ఇంట్రెస్ట్ రేట్స్ అండి. ఇప్పుడు హోమ్ లోన్లో వచ్చేసేసి ఇంట్రెస్ట్ రేట్స్ నార్మల్ లోన్స్ వలె మీ రీపేమెంట్ షెడ్యూల్ ఏదైతే నార్మల్ లోన్స్ మీరు ఇప్పుడు పర్సనల్ లోన్ కానీ కార్ లోన్ కానీ తీసుకున్నారనుకోండి, లేకపోతే టూ వీలర్ లోన్ తీసుకున్నారనుకోండి, మీకు ఒక రీపేమెంట్ షెడ్యూల్ ఇస్తారనమాట. ఈ రీపేమెంట్ షెడ్యూల్లో క్లియర్గా మరి ఫైవ్ ఇయర్స్కి గాను మీ ఎలాగ మీ ఈఎంఐ మరి కంప్లీట్గా మీ ఈఎంఐ ద్వారా మీ లోన్ ఎలాగ పే అవుట్ మొత్తం క్లియర్ ఆఫ్ అవుతుందనేసి రాయబడి ఉంటుందన్నమాట. ప్రిన్సిపల్ కానీ ఇంట్రెస్ట్ బ్రేకప్ కూడా అందులో ఇవ్వబడుతుంది. అయితే హోమ్ లోన్లో కూడా ఆ రీపేమెంట్ షెడ్యూల్ ఇస్తారు. అయితే హోమ్ లోన్లో ఒక వ్యత్యాసం ఏంటంటే మిగతా లోన్స్ కంటే home loan rate of interest మరి బ్యాంక్ బ్యాంక్ రేట్స్ పెరగడం తగ్గడం వల్ల మరి ఏమవుతుందంటే ఆ ఇంట్రెస్ట్ రేట్ కూడా పెరుగుతూ తగ్గుతూ ఉంటుందన్నమాట. మరి బ్యాంక్స్ ప్రతి హోమ్ లోను ఒక ఎంసీఎల్ఆర్ అంటే marginal cost of funds based lending రేట్కి లింక్డ్ అయి ఉంటుంది. సో ఈ ఎంసీఎల్ఆర్ మళ్ళా రెపో రేట్కి అంటే ఆర్బీఐ వారు ఇచ్చే రెపో రేటుకి డిపెండ్ అయి ఉంటుంది అనమాట, దానికి లింక్డ్ అయి ఉంటుంది. తద్వారా ఎప్పుడన్నా ఆర్బీఐ రేట్లు పెంచినప్పుడు తగ్గించినప్పుడు ఈ ఎంసీఎల్ఆర్ లింక్డ్ ఏవైతే రేట్స్ హోమ్ లోన్స్కి ఇస్తారో ఆ హోమ్ లోన్ రేట్స్ కూడా మరి పెరగడం కానీ తగ్గడం కానీ జరుగుతూ ఉంటుంది. So home loan interest rate అనేది మరి ఎంటైర్ టెన్యూర్కి కన్సిస్టెంట్గా ఫిక్స్డ్గా ఉండదు. ఓకే, మరి చాలామంది అంటుంటారు మేము ఫిక్స్డ్ ఇంట్రెస్ట్ రేట్స్ తీసుకున్నామని అంటుంటారు. ఫిక్స్డ్ ఇంట్రెస్ట్ రేట్స్ తీసుకొని ఉండొచ్చు, కానీ ఫిక్స్డ్ ఇంట్రెస్ట్ రేట్స్ ఐడియల్గా టూ ఇయర్స్ వరకే ఫిక్స్డ్గా ఉంటుంది. తర్వాత అది మరీ తిరిగి మరి ఫ్లోటింగ్లో మరి ఎప్పుడైతే రేట్స్ మారుతూ ఉంటాయో దానిలోకి మారిపోతూ రేట్స్ అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి. అందుకే మరి మీకు నార్మల్ లోన్ వలె ఒకటే రేట్ ఎంటైర్ టెన్యూర్లో ఉండదన్నమాట. అందుని బట్టి ఏమవుతుందంటే మీ రేట్స్ మరి పెరిగినప్పుడు, ఈ రెపో రేట్ పెరిగినప్పుడు, ఆర్బీఐ రెపో రేట్స్ పెంచినప్పుడు M C L R linked loans, home loan interest rates కూడా పెరుగుతూ ఉంటాయి. తద్వారా ఏమవుతుంటుందంటే ఈ రేట్లు పెరిగినప్పుడు మీ ఇంట్రెస్ట్ అవుట్ గో కూడా పెరుగుతూ ఉంటుంది. టెన్యూర్ అందుని బట్టి టెన్యూర్ కూడా టెన్యూర్ పెరుగుతూ ఉంటుంది, అందుని బట్టి ఇంట్రెస్ట్ అవుట్ గో కూడా పెరుగుతూ ఉంటుంది. సో దీనికి మీరు ఏం చేయాలంటే ప్రతి every two to three years మీ యొక్క బ్యాంక్ అధికారులను సంప్రదించి నా కరెంట్ ప్రివైలింగ్ ఇంట్రెస్ట్ రేట్ ఎంత ఉందండి అనేసి మీరు చెక్ చేసుకుంటూ ఉంటూ ఆ రేట్స్కి గాను మరి మీరు ఏం చేయాలంటే ఒకవేళ మీ రేటు మీ లోన్కి ఇవ్వబడిన రేట్ ఒకవేళ పెరిగినట్లయితే మరి ప్రస్తుతము మరి ఏదన్నా మరి రేట్స్ మరి వెంటనే ఒకవేళ తగ్గించే అవకాశం ఉంది అన్నట్లయితే మరి నార్మల్గా వాళ్ళు ఏమంటారంటే దానిని ఆర్ఓఐ కన్వర్షన్ అంటూ ఉంటారు అనమాట, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కన్వర్షన్. ఆ rate of interest conversion facility facility కింద మీ లోన్కి ఇంట్రెస్ట్ రేట్ తగ్గించే సదుపాయం ఉందో కనుక్కొని అట్లాంటప్పుడు మీరు ఏం చేయాలంటే ఆ ఇంట్రెస్ట్ రేట్ తగ్గించే సదుపాయాన్ని మీరు అవైల్ చేసుకోవాలి. నార్మల్గా దీనికి గాను ఒక రిక్వెస్ట్ ఫామ్ ఇవ్వాల్సి వస్తుంటుంది. అదేవిధంగా మరి బ్యాంక్స్ ఏం చేస్తుంటారంటే ఈ ఫెసిలిటీ ఇవ్వడానికి, అంటే ఈ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కన్వర్షన్ చేయడానికి ఒక నామినల్ ఫీ తీసుకుంటారన్నమాట. అది ఇంచుమించు థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి మరి ఒక three thousand five thousand depending upon bank, bank to bank వేరీగా ఉంటుంది. సో ఒక పర్టికులర్గా స్పెసిఫిక్ అమౌంట్ అన్నట్టు ఉండదు, బట్ ఇంచుమించు ఈ రేంజ్లో ఉంటుందన్నమాట. సో ఇది చెక్ చేసుకొని మీరు వెంటనే ఆర్ఓఐ కన్వర్షన్కి వెళ్ళేసి ఆ మీ రేటు మీ ఇప్పుడు ఉన్న కరెంట్ రేట్కి మరి వాళ్ళు ఆఫర్ కొత్త కస్టమర్కి ఆఫర్ చేసే తక్కువ రేట్కి దానిని తగ్గించమని మీరు ఈ ఫెసిలిటీని అవైల్ చేసుకోవచ్చు. తద్వారా మీ ఇంట్రెస్ట్ పెరగకుండా మీరు కంట్రోల్ చేసుకొని మీరు ఏం చేయొచ్చు అంటే మీరు మీ మ్యాక్సిమం మీ ఇంట్రెస్ట్ రేట్స్ రెడ్యూస్ చేసుకుంటూ మీ యొక్క టెన్యూర్ని కూడా మీరు ఇనిషియల్గా తీసుకున్న టెన్యూర్కి గాను దానిని మెయింటైన్ చేస్తూ మరి మీ హోమ్ లోన్స్ని రీపే ప్రాపర్గా రీపే చేయొచ్చు. అయితే ఈ ఈ యొక్క ఇంట్రెస్ట్ రేట్స్ మరి హోమ్ లోన్స్లో ఎలాగా క్యాల్కులేట్ చేస్తారు, ఇది ఎలాగా పై పైకి కిందికి ఎలాగ ఎలాగ ఇది మరి పెరుగుతూ ఉంటుంది తగ్గుతూ ఉంటుంది అనే విషయాన్ని, మరి అదేవిధంగా దానిని మరి ఎలాగ మనం దాని నుంచి మనం ఎట్లాగా సేఫ్ గార్డ్ చేసుకోవచ్చు అని ఒక ఉదాహరణతో నేను నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. సో దయచేసి మీరు నెక్స్ట్ వీడియో మరి మర్చిపోకుండా తప్పకుండా వాచ్ చేయండి. మరి ఇక్కడతో ఈ వీడియోని మరి ఇక్కడ మ్యాక్సిమం పాయింట్స్ని కవర్ చేశాను. సో మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చినట్లు ఉంటే మీరు దయచేసి దీనిని లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇంకనూ మీరు కొంతమంది ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదు, చేయనట్లయితే దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. అదేవిధంగా మీకు ఏదన్నా క్లా డౌట్స్ ఏమన్నా ఉన్నట్లయితే, మీకు ఏమైనా క్లారిఫికేషన్ కావాలంటే దయచేసి కామెంట్ సెక్షన్లో మీ యొక్క క్వేరీ ఏంటో మెన్షన్ చేయండి. మేము మీ క్వేరీకి గాను రిప్లై మీకు ఇస్తూ ఉంటాం. Okay, hope you enjoyed this video. మరి మీరు ఇంకనూ మా ఈ మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తూ మరి మేము ముందుకు కొనసాగడానికి దయచేసి మరి మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే చేయండి. మరి ఇంకా నువ్వు ఇలాంటి ఇన్ఫర్ మరి వచ్చే వీడియోలో హోమ్ లోన్ ఇంట్రెస్ట్ రేట్స్ గురించి డీటెయిల్గా మనం తెలుసుకుందాం. మరి thank you so much అండి. Please keep watching Loan Care channel. Thank you.